వ్యాధిని నివారించవచ్చు, అందరూ కనుక తగు జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని నివారించడం అనేది పెద్ద కష్టం కాదని ప్రూవ్ చేయడం కోసమని ప్రపంచం యావత్తు కూడా ఈ రోజుని యాంటీ Cancer డేగా పరిగణించబడుతోంది. Prevention is better than cure అంటారు. వ్యాధి వచ్చిన తర్వాత దానికి మందులు వాడు ఆపరేషన్ చేసుకుని తగ్గించుకునే దానికంటే ముందుగా పరీక్షలు చేయించుకొని వ్యాధి రాకుండా కనుక జాగ్రత్తలు తీసుకుంటే ఈ Cancer ని కంట్రోల్ చేయడం ఈజీ అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా అందరికీ కూడా తెలిసిన విషయం. ముఖ్యంగా మన Hyderabad నగరంలో ఆనాడు మనందరి అభిమాన నాయకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి డాక్టర్ నందమూరి తారక రామారావు గారి వారి భార్య పేరును పెట్టినటువంటి ఈ Basavatarakam cancer Indo American cancer institute చాలా అభివృద్ధిని సాధిస్తోంది, ఎన్నో చర్యలు సపర్యలు చేస్తోంది. ముఖ్యంగా శ్రీ బాలకృష్ణ గారు దీనికి చైర్మన్ అయిన దగ్గర నుంచి దీని అభివృద్ధి చాలా ఎక్కువగా ఉంది. దేశ విదేశాలకు వెళ్లి తనకు తెలిసిన అందరి దగ్గర నుంచి ఫండ్స్ కలెక్ట్ చేసి ఈ హాస్పిటల్ అభివృద్ధి చేస్తున్నందుకు మనందరి తరఫున కూడా బాలకృష్ణ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడున్న డాక్టర్లందరూ కూడా చాలా ఛాలెంజ్ గా తీసుకొని దీన్ని నివారించడం కోసం కృషి చేస్తున్నారు. ఈ మధ్యనే వెస్ట్ గోదావరి మా ఊరి నుంచి ఒక అమ్మాయి బ్లడ్ Cancer తో వచ్చింది. అమ్మాయి ఎంసీఏ చదువుతోంది. అమ్మాయికి చచ్చిపోతుంది అనుకున్న టైంలో బాలకృష్ణ గారు ఇక్కడ ఉన్న వైద్యులు అందరూ కూడా స్పెషల్ కేర్ తీసుకొని ఒక ఛాలెంజ్ గా తీసుకొని ఆ అమ్మాయిని రక్షించి మళ్ళీ ఆ అమ్మాయి కాలేజీకి వెళ్ళేటట్టు చేస్తే ఈ Basavatarakam Indo American Cancer Institute భారతదేశంలోనే one of the best institute కావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఆడవారిలో ఈ మధ్యన ఎక్కువగా బ్రెస్ట్ Cancer వస్తుంది. ఎవరికి ఏ విధమైన చిన్న అనుమానం వచ్చినా దగ్గరలో ఉన్న హాస్పిటల్లో కానీ లేకపోతే Hyderabad కు వచ్చి ఇక్కడ కానీ పరీక్షలు చేయించుకొని దానికి ఎర్లీ స్టేజ్ లో ఉండగానే మందులు వాడితే తగ్గిపోతుంది. ఎవరు కూడా మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా ఇలాంటివన్నీ కూడా ఈ వ్యాధి నుంచి నివారించుకునేట్లుగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా సినిమా రంగం అందరూ కూడా ఇవాళ మేము గర్వపడుతున్నాం. మా బాలకృష్ణ గారు దీనికి చైర్మన్ గా ఉండి ఆర్టిస్టులు అందరి తరఫున కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. ప్రముఖ రచయిత పరుచూరి గోపాలకృష్ణ గారు వారి సందేశాన్ని ఇస్తారు.